హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు చూసే ఈ సైట్ వచ్చేసరికి ఈస్ట్ ఫేసింగ్ సైట్ ఫ్రెండ్స్. వివరాల్లోకి వెళ్ళే ముందు ఎలాంటి మీ ఇల్లు కానీ, మీ సైట్ కానీ, మీ అపార్ట్మెంట్లోని ఫ్లాట్ కానీ, మీ ఇల్లు కానీ మీరు అమ్ముకోవాలనుకుంటే మాత్రం మమ్మల్ని సంప్రదించండి. మేము మీకు సపోర్ట్ చేసి మీ ప్రాపర్టీని మేము అమ్మి పెడతాం ఫ్రెండ్స్. అలాగే ఇది ఈస్ట్ ఫేసింగ్ సైటు. ఈ సైట్ వచ్చేసరికి మన కాకినాడ విఎస్ లక్ష్మి కాలేజ్ రోడ్లో ఉంది ఫ్రెండ్స్. అంటే శశికాంత్ నగర్ పక్కనే విఎస్ లక్ష్మి కాలేజ్ ఉంది కదా, ఆ రోడ్లోనే ఆ 100 అడుగుల రోడ్లోనే ఈ సైట్ అయితే ఉంది ఫ్రెండ్స్. నచ్చిన కొలతలతో ఈ సైట్ అయితే ఉంది. 40 x 60 267 గజాల్లో ఈ ఈస్ట్ ఫేసింగ్ సైట్ ఉంది. ఇది లేఅవుట్ సైటు. దీనికి ఆనుకున్న రోడ్ సిమెంట్ రోడ్డు, అది 33 అడుగుల రోడ్డు. ఇంకొకటి ఏంటంటే ఈ మనకి కాస్ట్ వచ్చేసరికి మాత్రం మంచి కాస్ట్, అందుబాటు ధర. ఇది 100 అడుగుల రోడ్డుకి రెండో సైట్గా ఉంది. దీని చుట్టూ క్లాస్ బిల్డింగ్స్ అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇల్లు కట్టుకోవడానికి అనువుగా మంచి కొలతలు ఉన్నాయి ఫ్రెండ్స్. నచ్చిన ఇల్లు కట్టుకోవచ్చు. కొలతలు వచ్చేసరికి 40 x 60 267 గజాలు. నచ్చినంత లోన్ కూడా వస్తుంది. 100కి 200% నచ్చినంత లోన్ వస్తుంది ఫ్రెండ్స్. ఇది విఎస్ లక్ష్మి కాలేజ్ రోడ్లో ఉంది కాబట్టి చాలా పెద్ద రోడ్డు కదా విఎస్ లక్ష్మి కాలేజ్ రోడ్డు, అందుకనేసి. అలాగే చుట్టూ కూడా మంచి బిల్డింగ్స్ ఉన్నాయి. మీకు నచ్చిన ఇల్లు కట్టుకోవచ్చు కాబట్టి ఎవరికైనా కావాలి అంటే మాత్రం సంప్రదించండి. దీని కాస్ట్ వచ్చేసరికి ఒక గజం 47,000 రూపాయలు చెప్తున్నారు. తగ్గే అవకాశం మాత్రం ఉంది, తగ్గుతానని చెప్పారు. రేట్ మాట్లాడుకోవచ్చు.